ఇక్కడ ఉన్నటువంటి సమ్మక్క సారలమ్మ వారిని దర్శించుకోవటానికి అనేక అనేక రాష్ట్రాల నుంచి, జిల్లాల నుంచి లక్షలాది సంఖ్యలో భక్తులైతే ఇక్కడికి వచ్చేస్తున్నారు. మరి వాళ్ళ కోరిన కోరికలు కూడా నెరవేరాయి అని చెప్తున్నారు. మరి కొంతమందితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఇక్కడ ఒకరు ఉన్నారు. నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే మేడం. మాకు బాగాలేదండి, గర్భసంచి తీసేశారు, సిజరన్ చాలా సీరియస్ అయిపోయింది. అప్పుడు మా అన్నయ్య గారు ఇక్కడ మొక్కుకున్నారు, తల్లికి బాగా అయితే మంచిగా అయితే వస్తామని మొక్కుకున్నారు. అప్పుడు బాగానే ఉందండి. అప్పటి నుంచి నాకు హెల్త్.
ఓకే, అంటే చావు బ్రతుకుల మధ్యలో వెళ్ళినప్పుడు.
అవును, ఖమ్మం నుంచి వచ్చాము మేము.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే, అంటే మీరు ఇంతకు ముందు తెలుసా, మీ అన్నయ్య గారు చెప్పటం వల్లేనా?
లేదండి, ఇంతకుముందు 3-4 సార్లు వచ్చాము. ఏదైనా మొక్కితే తల్లి బాగానే చూస్తుంది మాకు.
ఓకే.
ఆ సీరియస్ మూమెంట్లో ఇంకా చచ్చిపోతామనే మూమెంట్లో కూడా బతికాను అన్నట్టు. ఇంకా మొక్కు ఇప్పుడు పోయిన సంవత్సరం అవ్వలేదు మాకు తీర్చడానికి, ఈ సంవత్సరం తీర్చేస్తాం. మంచిగా అనిపిస్తుందండి ఇక్కడికి వచ్చిన కానీ.
ఓకే, మొత్తం ఇంటిల్లపాది వచ్చేసారా?
అవును, అందరం వచ్చేసాం.
ఓకే, ఏం మొక్కున్నారు అమ్మవారికి, ఏమి ఇస్తాను అనుకున్నారు?
అందరం గొర్రెపోతుని కోసేసాము, నా ఎంతో బంగారం ఇచ్చేసాము ఈరోజు.
ఓకే ఓకే ఓకే,
మాకు మంచిగా అనిపించింది, మంచిగా చేస్తాము.
ఏం చేస్తారు ఆ తర్వాత బంగారంని మీరు?
అందరికి పనిచేస్తాం మేడం.
ఓకే
సమ్మక్క సార అందరికి చుట్టాలకు తెలిసిన వాళ్ళకి, ఇప్పుడు మేము చేసే ఫ్యాక్టరీలో అందరికి ఇచ్చేస్తాం మేము.
ఓకే, ఏం చేస్తుంటారు?
నేను జాబ్ చేస్తాను.
Thank you. నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే, నా పేరు రమ్య యాదవ్, గోదావరి నుండి
ఎక్కడి నుంచి వచ్చారు? గోదావరి నుంచి. ఇదే ఫస్ట్ టైం రావటం ఏదైనా?
చాలా సార్లు వచ్చిన. మాకు అన్ని
అంటే మేడం, మేము గత 20 సంవత్సరాలు వస్తూనే ఉన్నాం. ఈ అమ్మ దయ వల్ల అన్ని పనులు సక్రమంగా జరుగుతాయన్న నమ్మకం మీద ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాం.
మాకు మొక్కుతే వరాలు ఇస్తాయి తల్లి. మాకు కోరుకున్న కోరికలు నెరవేరినాయి. మా ముగ్గురు ఎత్తు, మా వారెత్తు, మా బాబు ఎత్తు, నా ఎత్తు, ముగ్గురు ఎత్తు బెల్లం బంగారం తీసుకొని ఇక్కడ రావడం జరిగింది.
అంత పెద్ద కోరిక ఏంటండి?
అంటే కొన్ని కొన్ని కోరికలు మాకు పెద్దయని కాదు, అమ్మకు మేము అనుకునేది మాకు లెవెల్గా చేస్తుంది, మా లైఫ్ని బ్యాలెన్సింగ్గా చేస్తుంది, అటు కాకుండా ఇటు కాకుండా.
ఆహా, ఓకే ఓకే.
కానీ మేము కోరుకునేది నెరవేరుతుంది. అంటే నెరవేరుతూనే కదా మళ్ళీ వచ్చింది అమ్మ దగ్గరికి, లేకుండా రాము కదా.
ఏదైనా లైఫ్ లో మిరాకిల్ జరిగిందా ఎప్పుడైనా మీకు?
జరిగినాయి
ఏం?
జరుగుతున్నాయి కదా, ఇందులో వచ్చేది.
ఓకే, ఏదైనా ఒక్కటి మా కోసం షేర్ చేసుకుంటారు
జరిగినాయి. నిన్న అమ్మవారు వచ్చి మా వారికి బేడి వేసుకోవాలని చెప్పింది.
అంటే?
నేనే చెప్పినట్టుగా నాకు తెలియదు, కానీ మా వారికి బేడి వేసుకుంటా అని మాకు డబ్బులు లేవు వేసుకుందామంటే. అక్కడికి వెళ్ళి నాకు డబ్బులు లేవు కదా ఎట్లా అనేసరికి ఒక ఆయన 15,000 కొట్టి నేను అన్నా నీకు డబ్బులు కొట్టినా అని చెప్పిండట. అది నాకు మిరాకిల్గానే అనిపించింది. నిన్నట్టుండి అసలు అదే షాక్లో ఉన్నా నేను.
అంటే మీకు తెలియకుండా మీలోకి అమ్మవారు వచ్చి చెప్పించారు.
చెప్పేసిన, నాకు తెలియదు.
చెప్పేసి. ఓ వావ్.
ఆయనకు అప్పుడు 15,000 ఒక అతను వేసిండట. డబ్బులు లేవు నేను ఎట్లా చేయించుకోవాలి, ఇది నిన్ననే చేయించుకున్నాడు మా వారు. ఇది
మీకే అంటే ఎలా అనిపించింది సార్ అమ్మ మీదకి వచ్చినప్పుడు?
చాలా సంతోషంగా ఉన్నదండి. మీ అమ్మవారు మా పూర్వీకుల నుంచి వెళ్ళి మేము కలిసి వస్తూనే ఉంటాం. కాకపోతే మా తాత కాంచెలు వస్తూనే ఉన్నాం. మాది ఇది నాలుగో తరం రావడానికి, మా దర్శనం చేసుకోవడానికి.
బాగా నమ్మకం మాకు.
అమ్మవారు
నిన్న అమ్మవారు ఆవిడ పైనకి వచ్చినప్పుడు ఏం జరిగింది ఆ మూమెంట్?
అంటే ఇప్పుడు మనము కొన్ని తెలిసి తెలియక తప్పులు చేస్తూనే ఉంటాం కదా, అవి గుర్తు చేస్తూ నువ్వు ఈ విధంగా పాటించడం జరిగితే మంచిగా ఉంటుంది జీవితంలో. కొన్ని కొన్ని మీరు తెలిసి మీరు మొక్కుబడి ఆపదలో మొక్కుకొని దాన్ని మర్చిపోతుండ్రు, దాన్ని మీరు సక్రమంగా చేసుకోవాలి ఇది కూడా అనేది గుర్తు చేస్తుంది.
గుర్తు చేయడం.
దానికి సంతోషంగా ఇవాళ మళ్ళీ వచ్చినాం.
అదైతే నాకు నిన్న అది మిరకల్ అనిపించింది. డబ్బులు అసలు చేతిలో లేవు మేడం మాకు నిన్న నిల్లు. అప్పటికప్పుడు డబ్బులు వేసిరంటే అది ఒక అమ్మ దయ, అమ్మ దయ ఉంటేనే మాకు డబ్బులు వచ్చినాయి అనుకున్నాం. ఇంకా.
నమస్తే అండి, మీ పేరు?
భాగ్యలక్ష్మి.
ఎక్కడి నుంచి వచ్చారు?
భూపాలపల్లి నుండి.
భూపాలపల్లి నుంచి. ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారా?
ఇప్పటికి చాలా సార్లు వస్తాం, ప్రతి సంవత్సరం కాకుండా అప్పుడప్పుడు చాలా సార్లు వస్తాం.
అవునా? ఓహా, అవునా? ఓకే. అంటే ఇప్పుడు ఏమైనా మొక్కులు అప్పచెప్పడానికి వచ్చారా?
మా బాబుది బంగారం అప్ప చెప్పడానికి వచ్చినాం.
ఓకే, ఏం జరిగింది బాబుకి?
జాబ్ వచ్చింది.
ఓకే. ఆహా, ఉన్నాడా?
ఉన్నాడు.
ఓకే, హాయ్.
గవర్నమెంట్ జాబ్ వచ్చింది.
గవర్నమెంట్ జాబ్ వచ్చిందా?
ఆ,
కంగ్రాచులేషన్స్. Central government. Okay, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి.
ఆ.
మా అమ్మ దయ వల్ల వచ్చింది. నేను మొక్కుల్ని అప్పచెప్పేసాను.
ఓకే, ఏం చేశారు అమ్మవారికి? ఏం మొక్కుకున్నారు?
ఎత్తు బంగారం ఇస్తామని మొక్కాము, తీర్చేసాం.
ఓకే, అవునా?
మేక కోసేసాం.
ఇంటిలో పది పిలుచుకొని పండగ చేసుకుంటున్నారు.
అవునండి, అందరు ఉన్నారు. మా ఫ్యామిలీ, ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ.
ఓకే ఓకే, ఇప్పుడు దేంట్లో చేస్తున్నారు జాబ్?
రైల్వేలో చేస్తున్నాం, స్టేషన్ మాస్టర్.
ఓ నైస్. ఎక్కడ ఇప్పుడు?
నిజామాబాద్లో చేస్తున్నాం.
Thank you అండి. హలో అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హైదరాబాద్ నుండి వచ్చామండి.
మీ పేరు?
మాధవీలత.
ఇదే ఫస్ట్ టైం రావటం?
యా, ఇదే ఫస్ట్ టైం.
ఎలా ఉండింది ఎక్స్పీరియన్స్?
చాలా బాగుంది.
Okay
అంటే బిఫోర్ విన్నాం, ఇది ఫస్ట్ టైం ఇక్కడ దర్శనం చేసుకోవడం.
okay ఓకే
చాలా బాగా జరిగింది దర్శనం అయితే. టైంకి మనకి ఫిబ్రవరిలో ఉంటుంది కదా యాక్చువల్ జాతర, ఆ టైంకి వస్తే ఎక్కువగా రష్ ఉంటుంది అనేసి మేము ఇప్పుడు వచ్చాం. చాలా బాగా జరిగింది, బాగా అనిపిస్తుంది.
ఓకే. అంటే మీకు ఎవరు చెప్పారు ఇక్కడ గురించి?
అమ్మ వాళ్ళు.
ఓకే అమ్మ, మీకు ఎలా తెలుసు ఇక్కడ?
మా అమ్మ వాళ్ళు చెప్పారు, మా అమ్మమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళు, అంతే.
ఓకే, మీరు ఎక్కడి నుంచి?
మేము హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్. మీ అమ్మ వాళ్ళు, మీ అమ్మమ్మ వాళ్ళు కూడా
లేదు, మాది గోదావరి కానీ అమ్మ వాళ్ళు గోదావరి కానీ
గోదావరి కానీ. ఓకే, ఎప్పటికి వచ్చేవాళ్ళ వాళ్ళు?
ఎప్పటికీ వచ్చేవాళ్ళు.
మీకేమైనా కోరికలు నెరవేరాయా?
అవును. ఇక మా పాప, మా బాబు, వీళ్ళ ఎంటికలు కూడా ఇక్కడనే తీసినాం, పుట్టెంటికలు.
ఆహా, ఓకే. అవునా?
అవును,
కానీ మీకు గుర్తులేదు, తెలీదు.
చిన్న పాప కదా అప్పుడు.
అదే. Okay okay, yeah, okay.
మా బాబు ఇగో ఈ బాబు, ఇగో ఈ పాప, వీళ్ళవి కూడా ఇక్కడే.
Oh nice. Okay okay. ఇప్పుడు ఏమైనా కోరిక నెరవేరిందా?
ఇక్కడికి వచ్చాక కోరికలు నెరవేరుతాయి అనేది విన్నాము, నెరవేరాయి.
ఓకే,
సో నెరవేరాయి కాబట్టి మేము చాలా నమ్ముతాం. సమ్మక్క సారలమ్మ జాతర అనేది మేము చాలా నమ్మకంగా కొలుస్తాం అమ్మవారిని. ఇంట్లో ప్రతి సంవత్సరము 2 సంవత్సరాలకు ఒకసారి ఈ జాతర జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇంట్లో చేసుకుంటాం, ఇంట్లో జాతర ఇంట్లో జరుపుకుంటాము. చాలా భక్తి శ్రద్ధలతో మేము అమ్మవారిని పూజిస్తాం.
పూజిస్తాం.
ఇప్పుడేం అమ్మవారికి మొక్కులు అప్పు చెప్తున్నారు?
ఈ అంటే జస్ట్ ఇది ఫస్ట్ టైం కదండి.
బంగారం, బంగారం, బంగారం ఇస్తున్నాం.
బంగారం.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు వెంకటేశ్వర మేడం.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఖమ్మం జిల్లా బయ్యారం మేడం.
ఓకే. ఏంటి ఇది ఫస్ట్ టైం రావటం? ఇది మీరు ఇక్కడ?
లేదు మేడం, గత ఒక 20 సంవత్సరాల పాటు వస్తున్నాం మేడం మేము.
ఆహా.
నాకు అప్పటికి ఇప్పటికి చాలా ఆనందం అనిపించింది. మంచిగా ఈ కుటుంబ సమేతంగా వస్తాను. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మాకు వచ్చినప్పుడల్లా కూడా మాకు చాలా సంతోషం అనిపిస్తుంది, మాకు చాలా ఆనందం అనిపిస్తుంది. ఇక్కడ రాకపోతే మాకు మంచిగా అనిపించదు, కంపల్సరీ రావాల్సిందే. ఇక ప్రతి ఏటా వస్తాం మేము. అంతేకాకుండా మా పిల్ల పాపలతోటి, మా వదినలతోటి, మా పిల్లలతోటి ఆ కుటుంబ సమేతంగా వస్తాం మేడం.
కుటుంబ సమేతంగా.
చాలా ఆనందం అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే కొద్దిగా అటు ఇటు అయినా ఒకరోజు వెనక ముందని ఇక్కడికి వచ్చి మేము పోతాం.
అంతే.
చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇక్కడ అన్ని రకాలుగా గవర్నమెంట్ కూడా మంచిగా ఏది అన్ని సౌకర్యాలు కల్పిస్తుంది. అదేవిధంగా కూడా ఇంతకుముందు కంటే ఇప్పుడు చాలా అద్భుతంగా చేస్తారు. చాలా మంచిగా అనిపిస్తుంది మేడం.
ఓకే.
మాకు రోడ్డు కూడా మంచిగా అనిపించింది.
ఓకే.
ఆ రోడ్డు కూడా బాగుంది. కొన్ని సెక్యూరిటీ
మీ లైఫ్లో ఏదైనా అమ్మవారికి మొక్కడం వల్ల జరిగిన మిరాకిల్ ఏదైనా ఉందా?
మా లైఫ్లో ఏమైందంటే ఇంతకుముందు సంతానం కలగలేదు. వీడికి వచ్చినాక మాకు అమ్మవారి దగ్గరకు వచ్చినాక మాకు ఇద్దరు పిల్లల్ని కూడా మాకు ప్రసాదించింది. వీళ్ళిద్దరిని కూడా తల్లికి చూపించాలని ఉద్దేశంతో వీళ్ళిద్దరిని ఎప్పుడు ఏట కూడా తీసుకొస్తాను మేడం నేను.
ఓకే.
అది మాత్రం కంపల్సరీ, ఉన్నా లేకపోయినా వీళ్ళిద్దరు మనం కంపల్సరీ తల్లికాడ తీసుకొస్తాం.
ఓకే. మీ పేరు?
అది మేడం.
శ్రావణి.
మీ పేరు?
నా పేరు రతి. రతి.
ఎలా అనిపిస్తుంది? నాన్న చెప్పారు కదా.
చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చినప్పుడల్లా హ్యాపీగా అనిపిస్తుంది.
మాకు చాలా నమ్మకం సమ్మక్క.
ఓకే.
మాకు ఈ దేవుడు అంటే చాలా నమ్మకం. అన్నిటికంటే ఇక్కడికి వస్తే చాలా బాగుంటుంది.
చూశారు కదా అమ్మవార్ల గొప్పతనం గురించి భక్తులు ఏ విధంగా చెప్తున్నారు. ఎలాంటి ఆపద వచ్చినా, కష్టం వచ్చినా అమ్మా తల్లి అని పిలిస్తే చాలు తమకు అండగా నిలుస్తూ కొంగు బంగారమై కొలువు తీరింది అమ్మవారు.